ఇంకా JNTUH పరిధిలో ఉన్నటువంటి అఫిలియేటెడ్ కాలేజీలు దాదాపుగా నూట డెబ్బై నాలుగు కాలేజీలు ఉన్నాయి. దానికి అనుబంధంగానే ఫార్మసీ కాలేజీలు, ఎంబీఏ, ఎంసీఏ కాలేజీలు ఉన్నాయి.
న్యూస్ అని పెట్టు, సివిఆర్ న్యూస్ అని ఉండాలి.
ఆ కళాశాలలో దాదాపుగా నలభై మూడు వేల మంది పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు ఈరోజు ఏ ఒక్క కళాశాల కూడా ఎనిమిది నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఈ విషయం పైన ఎన్నో దఫాలుగా మేము రిజిస్టర్ గారికి, వీసీ గారికి విన్నవించుకున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా మా సమస్యలను నెరవేర్చలేదు. మరి అట్టి సమస్యలను నెరవేర్చకుండా ఈనాడు రాత్రికి రాత్రి కళాశాలలకు అప్లికేషన్లు ఇచ్చి ఇలా ఎవరి కోసం అప్లికేషన్లు ఇచ్చారు, ఎవరి ఎవరి బా బాగోగుల కోసం మీరు అప్లికేషన్లు ఇచ్చారని చెప్పేసి నేను మీడియా ద్వారా అడుగుతున్నాను. ఇవాళ జీతాలు చెల్లించినటువంటి అవినీతిలో ఉన్నటువంటి కళాశాలలకు అప్లికేషన్లు ఇచ్చి ఇలా రాష్ట్ర విద్యా వ్యవస్థను మీరు రోడ్డు మీద పెడాయదలుచుకున్నారా అని చెప్పేసి నేను మీడియా ద్వారా అడుగుతున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క కళాశాలలో కూడా అధ్యాపకులు, సరైన అధ్యాపకులు, విద్యార్థి నిష్పత్తి లేదు. కానీ ఈరోజు యూనివర్సిటీ అధికారులు ఆ కళాశాలకు ఎలాంటి ఇన్స్పెక్షన్ చేయకుండా ఈరోజు రాత్రి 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 రాత్రికి అప్లికేషన్ ఇచ్చి ఈరోజు విద్యార్థులను కానీ అధ్యాపకులను కానీ రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పాటు చేశారు యూనివర్సిటీ అధికారులు. నేను ఒక్కటే అడుగుతున్నాను ఈ మీడియా ద్వారా, మా యొక్క చలో చలో JNTUH ద్వారా నేను అడిగేది ఒకటే, యూనివర్సిటీలో ఉన్నటువంటి అవినీతి దొంగలు కూడా ఈ యూనివర్సిటీలో ఉన్నారు కానీ చెప్పేసి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ కళాశాలలో కోట్ల రూపాయల అవినీతి జరుగుతున్నప్పటికీ కూడా ఎలాంటి ఇన్స్పెక్షన్ చేయకుండా కూడా వాళ్ళకు అను అనుమతులు ఇస్తున్నారు. కానీ ఇలా అధ్యాపకులు రోడ్డు మీద పడి ఆత్మహత్యలు చేసుకుంటే కూడా వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలను పట్టించుకోకుండా ఏమాత్రం కూడా వినకుండా వాళ్ళకు అప్లికేషన్లు ఇచ్చి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి JNTUH రిజిస్టర్ కానీ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వీసీ కానీ తక్షణమే వాళ్ళు రాజీనామా చేసి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏవైతే విద్యాశాఖ ఉందో వారు కూడా రాజీనామా చేసి అధ్యాపకులకు న్యాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రత్యేకంగా తెలియజేసేది ఈ విషయంలో ఈరోజు ఈ చలో JNTUH కార్యక్రమం ఎందుకంటే రాత్రికి రాత్రి కొత్త కోర్సులు అని చెప్పేసి ఏదో రకరకాల కోర్సులు పెట్టారు. ఎవరి కోసం పెట్టారు కోర్సులు? ఒక్క కళాశాలలోనే అధ్యాపకులు ఉన్నారా? నేను ఒక్కటే అడుగుతున్నాను, మీరు ఈ నేను ఈ JNTUH గేటు ముందర నేను ఛాలెంజ్ చేస్తున్నాను యూనివర్సిటీ అధికారులకు. ఒక కాలేజీకి కాలేజీకి వెళ్దాం, ఏ ఒక్క కాలేజీలోనైనా విద్యార్థి అధ్యాపకులు ఉంటే నేను ఈ కాలేజీ గేటు ముందర నేను ఉరితాడు చేసుకుంటానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను మీడియా ద్వారా. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కళాశాలలో విద్యార్థి నిష్పత్తి ఎక్క విద్యార్థి ఫ్యాకల్టీ నిష్పత్తి లేదు. కానీ మీరు ఏమాత్రం చూడకుండా మీ కాసుల కోసమే మీరు పనిచేస్తున్నారు. కానీ ఇలా అధ్యాపకుల గురించి కానీ విద్యార్థుల భవిష్యత్తు గురించి కానీ మీరు ఆలోచించడం లేదు. ఇప్పటికైనా స్పందించి రాష్ట్ర ప్రభుత్వం కానీ యూనివర్సిటీ అధికారులు కానీ స్పందించి తొలగించినటువంటి అధ్యాపకులను మరియు జీతాలు చెల్లించినటువంటి యాజమాన్యం పైన చర్య తీసుకోవాలని చెప్పేసి, తొలగించినటువంటి అధ్యాపకులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి నేను మా యొక్క చలో JNTUH hyderabad ప్రోగ్రాం ద్వారా మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. చివరగా నేను ఒకటి తెలియజేసే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా, మీరు తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నారా లేదంటే అంటే అవినీతిలో ఉన్నటువంటి యజమాన్యాల కోసం పనిచేస్తున్నారా అని చెప్పేసి నేను మీడియా ద్వారా అడుగుతున్నాను. మీరు యజమాన్యాల కోసమే పనిచేస్తే మీరు తెలంగాణ రాకముందుకు ఏం చెప్పారు, ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తున్నారో కూడా తెలియజెప్పాలి ప్రజలకి. ఇవాళ ప్రజలంతా కూడా ఎంతో మంది పేద బిడ్డలు చదివించుకుని వాళ్ళ తల్లి పిల్ల పిల్లలను చదివి బాగోగులు పెద్దగా మమ్మలను కష్టాలలో నష్టాలు లేకుండా, మాకు ఎలాంటి కష్టాలు లేకుండా మా పిల్లలు మమ్మల్ని సాకుతారని చెప్పేసి అనుకున్నామని చెప్పి తల్లిదండ్రులు అనుకుంటుంటే, ఈరోజు తెలంగాణలో గద్దెనెక్కి నువ్వు ఇష్టానుసారంగా యజమాన్యాలకు తొత్తుగా వ్యవహరిస్తూ మమ్మలను మా జీవితాలను మొత్తం కూడా రోడ్డు మీద పడేస్తావు ముఖ్యమంత్రి గారు. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నాను, మీరు విడుదల చేసినటువంటి జీవో నెంబర్ నలభై ఐదు ఎవరి కోసం విడుదల చేశారు? ఎవరి కోసం, ఎవరి హక్కుల కోసం విడుదల చేశారు? ఇలా పేద పేద ప్రజల కోసం అని చెప్పారు, అధ్యాపకుల కోసం అని చెప్పారు, ఉద్యోగుల కోసం అని చెప్పారు. కానీ ఆ జీవో ఎక్కడ కూడా అమలు కావడం లేదు. నేను ఒకటే తెలియజేసే చివరగా, తక్షణమే ఆ జీవో నెంబర్ నలభై ఐదుని అమలు చేసి అధ్యాపకులందరికీ కూడా ఉద్యోగులందరికీ కూడా జీతాలు చెల్లించే విధంగా చూడాలని చెప్పేసి, అదేవిధంగా JNTUH రిజిస్టర్ గారికి, ఏఐసిటి JNTUH వీసీ గారికి తెలియజేసేది ఒకటే, ఏదైతే మీరు నిబంధనలు పొందుపరిచారో గత రెండు వేల పదిహేను నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది, పంతొమ్మిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై, ఇరవై ఒకటిలో పొందుపరిచారో అట్టి నిబంధనలు తక్షణమే మీరు అమలు చేయాలని చెప్పేసి నేను మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా ఇలా మహిళా ఉద్యోగులకు ఎంతో మందికి మెటర్నిటీ లీవ్స్ ఉంటాయి, కానీ ఏ ఒక్క కళాశాలలో కూడా అమలు కావడం లేదు. మెటర్నిటీ ఒక తల్లి తల్లి గర్భంలో నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరం కూడా ఈ రోజు ఆ తల్లి గర్భంలో నుంచి వస్తాం, కానీ ఈ రోజు ఆ తల్లులకు ఎనిమిది నెలల కలుపు కడుపు పెట్టుకొని కాలేజీకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి తెలంగాణ గౌరవం ఎక్కడ ఉంది ఇలా? అంతేకాకుండా ఇలా ఏ ఒక్క అధ్యాపకుడు చనిపోయినటువంటి అధ్యాపకులకు కూడా ఎలాంటి ఎక్స్గ్రేషియా చెల్లించలేదు. ఎంతో మంది కూడా అధ్యాపకులకు ఈరోజు గ్రూప్ గ్రూప్ ఇన్సూరెన్స్ ఉండాలని ఏఐసిటి చెప్పినప్పటికీ జేఎన్టీ చెప్తున్నారు, కానీ కాగితాలకే పరిమితమైంది. తక్షణమే అది కూడా చేయాలి, చెల్లించాలని చెప్పేసి ఏదైతే అధ్యాపకులకు ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం ఉందో అది కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పేసి నేను మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాను.